రాష్ట్ర నాయీ బ్రాహ్మణ సోదరులకు అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో నాయీ బ్రాహ్మణ సోదరులందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, భగవంతు ఆశీస్సులతోటి సుఖ సంతోషాలతో ఉండాలని అందరికీ కూడా ఆ భగవంతుని వేడుకుంటా ఉన్నాం. ఈరోజు పోచారం మున్సిపాలిటీ అనోజిగూడ మన నాయీ బ్రాహ్మణ సోదరులు ఇవాళ రాష్ట్ర సంఘం తరఫున క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు భాస్కరన్న గారు, ఉపాధ్యక్షులు ప్రభాకర్, ప్రధాన కార్యదర్శి ఎం శివకుమార్, కార్యదర్శి ముఖేష్, కోశాధికారి భాను, సలహాదారులు సతీష్ గారి ఆధ్వర్యంలో ఇలా పోచారం అనోజ్ కూడా క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈరోజు మిత్రులు ప్రతి సంవత్సరం గత గడిచిన పది సంవత్సరాల కాలం నుంచి మరి రాష్ట్ర అధ్యక్షులుగా నా చేతుల మీద ఆవిష్కరించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. వారి కూడా మరొకసారి ఆ యొక్క పోచారం మనోజ్ కూడా నాయీ బ్రాహ్మణ సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త సంవత్సర వేడుకల్లో ప్రతి ఒక్క నాయీ బ్రాహ్మణ సోదరులు వారు అనుకున్న లక్ష్యాలు నెరవేరాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ప్రతి ఒక్క నాయీ బ్రాహ్మణ సోదరులకు ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి పోచారం మున్సిపాలిటీ నాయీ బ్రాహ్మణ సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై నాయి, జై నాయి, జై నాయి.
జై జై నాయి, జై జై నాయి, జై జై నాయి.